Hi friends, welcome back to our channel. ఈరోజైతే కమ్మగా ఉండే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలైతే ఇష్టంగా తినగలుగుతారు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ కమ్మనైన పన్నీర్ వెజ్ రైస్లోకి వెళ్ళిపోదాం. అచ్చం స్ట్రీట్ షాప్ స్టైల్లో కంటే ఎక్కువగా బాగుండే ఈ కమ్మనైన పన్నీర్ తయారీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వెజ్ రైస్ తయారీకి ఒక చిన్న బౌల్ నిండా పన్నీర్, ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక క్యాప్సికమ్, ఒక టొమాటో, ఒక ఉల్లిపాయ, ఒక 2 కరివేపాకు రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీనికి సరిపడేంత ఒక చిన్న బౌల్లో రైస్ని తీసుకోవాలి. ఇలా రాత్రి మిగిలిన అన్నంతో కానీ అప్పటికప్పుడు ఉడికించిన అన్నంతో కానీ ఇలా విడివిడిగా పొడి పొడిగా ఉండే అన్నంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని దీనిలోకి ఒక పావు నిండా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ని వేసిన వెంటనే కదపకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత అటు ఇటుగా కలుపుకొని రెండు వైపులా గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే తొందరగా మాడిపోతాయి, అలా టేస్టీగా ఉండదు. ఇలా లో ఫ్లేమ్లోనే కాస్త టైం పట్టినప్పటికీ 2 నిమిషాలు ఎక్కువ టైం పట్టినా కూడా ఇలా గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అదే ప్యాన్లో ఒక వైపుకి అయితే సెట్ చేసుకున్నాను. ఇలా మిగిలిన ఆయిల్తో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడుతున్నప్పుడే ఒక 2 కరివేపాకు రెబ్బల్ని కూడా ఆయిల్ వేడివేడిగా ఉన్నప్పుడే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్, టొమాటో, ఉల్లిపాయలని ఈ మూడింటిని ఒకేసారి వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు కాస్త మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత పక్కనే ఉన్న పన్నీర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తంగా బాగా కలిపేసుకొని ఒక 3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ మగ్గించినట్లయితే మంచిగా ఉడుకుతాయి. అందులో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యి ఆయిల్ కూడా బయటికి వచ్చేస్తుంది. ఇలా కాస్త ఆయిల్ బయటికి వచ్చినప్పుడు టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని, పావు టేబుల్ స్పూన్ పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మరొక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసి ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ స్పైసెస్ బాగా పట్టేలాగా కలుపుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఈ వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా కాస్త దగ్గర పడిన తర్వాత మనం ముందుగా తీసిపెట్టిన ఒక చిన్న బౌల్ రైస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉన్న స్పైసెస్ మొత్తం రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక 3 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా గనక ఉడికిస్తే ఈ వెజిటేబుల్స్లో ఉన్న మినరల్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి. అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ కూడా అన్నీ మంచిగా కుక్ అవుతాయి. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ వేసి వెజిటేబుల్స్ని మంచిగా మగ్గించారంటే ఈ రైస్ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇది ఫ్రై అయ్యే కొద్దీ మంచి అరోమా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే కమ్మగా ఉండే పన్నీర్ వెజ్ రైస్ని రెడీ చేసుకోవచ్చు. ఏ విధమైన మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా రెడీ అయిన దాన్ని వెంటనే సర్వ్ చేసుకోవడమే. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా చేసినట్లయితే దీనిలోకి కర్రీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. లంచ్ బాక్స్లోకి పెట్టినా కూడా పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. మరి నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching.